గద్వాల్ జిల్లా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో గద్వాల్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా మండు టెండలో ఒంటిపూట బళ్ళు నిర్వహించకుండా సాయంత్రం వరకు పాఠశాల నడుపుతున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకోవాలని కోరారు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలంలోని ఎర్రవల్లి శ్రీ సరస్వతి ప్రైవేట్ పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు పాఠశాల యాజమాన్యం. విద్యాశాఖ అధికారులు ఈ నెల పదిహేనో తేదీ నుండి ఒంటిపూట బళ్ళు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసినా వాటికి విరుద్ధంగా పాఠశాలలు నడుపుతున్నారు యాజమాన్యం. సమాచారం అందుకున్న టీవీవీ విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నించగా వారిపై గూండాల్లాగా, రౌడీల్లాగా అసభ్యకరంగా మాట్లాడుతూ దాడికి ప్రయత్నం చేసిన పాఠశాల యాజమాన్యం ఎవరికైనా చెప్పుకో, ఫిర్యాదు చేసుకో అంటూ మాట్లాడిన వారిపై చర్యలు తీసుకుని ఆ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని జిల్లా కలెక్టర్ శశాంకను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీవీవీ జిల్లా కన్వీనర్ నాగరాజు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు గంజిపేట రాజ్, ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పోగుల రాజేష్, సిఎంఎస్ జిల్లా అధ్యక్షులు రేణుక తదితరులు పాల్గొన్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా విద్యార్థి సంఘాలుగా P D S U, T V V, S F I, M S F, C M S F విద్యార్థి సంఘాలుగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయము ప్రైవేటు పాఠశాలలు నిబంధనల విరుద్ధంగా నడుపుతున్నటువంటి పాఠశాలపైన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. నిన్న అనగా ఎర్రవల్లి సరస్వతి ఇటిక్యాల మండలం ఎర్రవల్లి సర ఎర్రవల్లి చౌరస్తాలో ఉన్నటువంటి ఎర్రవల్లి సరస్వతి స్కూల్లో రెండు పూటల బడులు నిర్వ నిర్వహిస్తున్నటువంటి ప్రైవేటు పాఠశాల దగ్గరకు విద్యార్థి సంఘాలు వెళితే మేము ఒక పూట, రెండు పూట, మూడు పూటలు కూడా నడుపుకుంటాము, మీరు డిఓ చెప్పుకుంటారా, ఎంఈఓ కంప్లైంట్ చేసుకుంటారా, ఎవరు చేసుకుంటారో కంప్లైంట్ చేసుకోపోండి అని చెప్పేసి అసభ్యంగా మాట్లాడుతూ దురుసుగా విద్యార్థి సంఘాలపైన దాడి చేయడానికి వచ్చినటువంటి ఆ కరస్పాండెంట్ గోవర్ధన్ రెడ్డి పైన, అదేవిధంగా మన తెలంగాణ రిపోర్టర్ శ్రీనివాసరెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ పాఠశాల గుర్తింపును రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా ఈరోజు కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది.
గవర్నమెంటు ప్రవేశపెట్టినటువంటి ఒంటిపూట బడిని నిర్వహించకుండా ప్రభుత్వానికి ప్రభుత్వ విరుద్ధంగా ఈరోజు ప్రైవేట్ స్కూల్ నడుపుతూ ఉన్నారు అని చెప్పేసి మాకు ఒక ఇన్ఫర్మేషన్తో మేము ఎర్రవల్లి సరస్వతి స్కూల్ దగ్గరికి వెళ్తే అక్కడ స్కూల్లో మేము కరస్పాండెంట్తో శాంతియుతంగా మాట్లాడుతున్నా మాట్లాడి మీకు ఏమైనా ఫార్మాలిటీస్ ఉన్నాయా నడిపేటటువంటి గవర్నమెంట్ నుంచి అని మేము అడిగితే, మేము అక్కడ శాంతియుతంగా అడిగితే మా పైన మేము మా పైన దాడి చేయడం జరిగింది. మేము డిఓకి చెప్ మీరు డిఓకి చెప్పుకోండి, ఎవరికైనా చెప్పుకోండి అని చెప్పేసి మా అక్కడ పోయినటువంటి వారి పైన గల్లబట్టి మా పైన దాడి చేయడం జరిగింది. అందుకే nineteen eighty three education act ప్రకారం విద్యార్థులను చదువుకు ఒత్తిడికి గురి చేసిన ఆ పిల్లల పైన ఏమైనా ఏమైనా అఘాయిత్యానికి పాల్పడినా కూడా చట్టపరంగా దాన్ని పర్మిషన్ రద్దు చేయాలని చెప్తే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాటిపైన.